హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. తరాలు మారినా, యుగాలు మారినా, ఏది ఏమైనప్పటికీ ఆడవాళ్ల పైన అఘాయిత్యాలు, ఈ చులకన భావంతో చూడటము, ఆడపిల్ల అనంగానే అంగడి సరుకులాగా ఎవడికి నచ్చితే వాడు కన్నేయడము, సూటిపోటి మాటలు, ఇలాంటివి ఎక్కడా తప్పట్లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ వండర్ ఏంటంటే కంచే చేను మేస్తే అన్నట్టు భారతీయ జనతా పార్టీలో తన సొంత పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతని నీకు పదవి కావాలా, నీకు డబ్బులు కావాలా, నెల నెల నేను జీతం ఇప్పిస్తాను, నేను ఏది చెప్తే ఫలానా నాయకుడు, నేను ఏది చెప్తే ఫలానా నాయకుడు అదే చేస్తాడు, నేను పదవి ఇమ్మంటే నీకు ఇమ్మీడియట్గా పదవి ఇచ్చేస్తాడు, నువ్వు పార్టీలో డెవలప్ కావాలన్నా, పార్టీలో పైకి రావాలన్నా, మంచి హోదా నీకు కావాలి అంటే నాకు సపోర్ట్గా ఉండు, హగ్గిస్తావా ముద్దిస్తావా అంటూ కొన్ని రోజుల నుండి ఖమ్మంకు సంబంధించినటువంటి ఒక నేత, ఒక బీజేపీ కార్యకర్త, జస్ట్ కార్యకర్త, వివాహిత అయినటువంటి మహిళా నేతని హరాస్ చేస్తూ ఉన్నాడండి. ఆ అమ్మాయి బయటకు చెప్పుకోవడంతో అసలు విషయం బయటకు వచ్చింది. ఎవరైతే ఈ బీజేపీ కార్యకర్త ఉన్నారో ఆయన వైఫ్ కూడా ఇదే పార్టీలో మండల అధ్యక్షురాలాగా వర్క్ చేస్తుందండి. నిజంగా ఆయనకి ఎంత బుద్ధి లేదు, ఆయన వైఫ్ కూడా ఇదే పార్టీలో ఉంది కదా, జస్ట్ మండల అధ్యక్షురాలు, ఆమె పైన జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా అలాగే ఆమెను మాకు ఒక ఛాన్స్ ఇస్తావా, ఓ హగ్ ఇస్తావా, ఓ ముద్దిస్తావా అంటే పంపిస్తాడా ఆయన వైఫ్ని? బీజేపీ భారతీయ జనతా పార్టీ అనగానే మహిళలకి రక్షణ ఉంటది, నిబద్ధత కలిగిన పార్టీ, ఇక్కడ కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, మహిళలకి రెస్పెక్ట్ ఉంటది, ఇక్కడ మహిళలకి హండ్రెడ్ పర్సెంట్ రక్షణ ఉంటది అన్న అన్న భావనలో ఉన్నారు అందరూ. కానీ ఇలాంటివి ఒకటి రెండు మూడు నాలుగు జరుగుతూ ఉంటే నిజంగా భయం వేస్తుంది. హిందుత్వంలో ఆడపిల్లని ఆదిపరాశక్తితో పోలుస్తారు, కానీ మీరేం చేస్తున్నారు? ఆడది కనిపించగానే అంగడి బొమ్మలాగా చూస్తున్నారు. ఇప్పుడు ఈ ఈ నాయకుడి గురించి ఒక్క అమ్మాయి బయటకు వచ్చి చెప్పుకుంది, ఇలాగే ఇంకెంతమంది అమ్మాయిలు ఉన్నారు. ఈ చెప్పుకున్న మహిళ కూడా నిన్న ఒక సీనియర్ బీజేపీ నాయకురాలైనటువంటి ఒక సీనియర్ నాయకురాలికి చెప్పుకుంటే ఆవిడ వాళ్ళ ఇంట్లోకి అతన్ని ప్లస్ ఈమెని ఇంకొ ఇంకొంతమంది లోకల్ బీజేపీ లీడర్స్ని పిలిపించి పంచాయతీ పెట్టిందంట. అంతమందిలో ఆ పంచాయతీలో కూడా అతను వెంటనే ఆ లీడర్కి కాల్ చేసి ఈ ఇష్యూ జరుగుతోంది అని కాల్ చేసి మాట్లాడిందంట. ఆ లీడర్ వెంటనే ఆయన స్పందన చూడండి, అరే అట్లా ఇట్లా చేసినప్పుడు నేను వస్తున్నాను, అమ్మాయికి న్యాయం చేస్తాను, అసలు ఏం జరిగింది అని తెలుసుకోకుండానే ఆవిడ ఏం చేసుకుంటుందో చేసుకోమని నువ్వు అక్కడ నుండి లేచి వచ్చేయమని చెప్తాడట. చూడండి ఎంత సంస్కారం.
నిజంగా ఇలాంటివి వింటుంటే అసహ్యంగా అనిపిస్తుంది. ఆ మహిళా నేతని ఎప్పటి నుండో ఇలాగే హరాస్ చేస్తూ ఉన్నాడంట. ఇప్పుడు ఆ పేపర్ క్లిప్పింగ్ చదువుతాను వినండి. ఒక మూడు నాలుగు పేపర్ న్యూస్ పేపర్స్లో వచ్చినట్టుంది ఈరోజు. వీళ్ళ స్వార్థానికి ఎదవలు ఇలాంటి వేషాలు వేస్తూ ఉంటే ఈ పార్టీని నమ్ముకున్నటువంటి నిజంగా నిబద్ధత కలిగిన కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఒకరిద్దరు చేసిన ఇలాంటి చిల్లర వేషాల వల్ల పార్టీ మొత్తం బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆ విషయాన్ని వీళ్ళు ఎందుకు గ్రహించట్లేదు? నెల నెల జీతం ఇప్పిస్తా, జిల్లాలో నేను ఎంత చెప్తే అంత. ఇది ఏ పేపర్లో వచ్చిందంటే ఈరోజు దిశ ఖమ్మం బ్యూరో దిశ పేపర్లో వచ్చింది. అధ్యక్షుడి దగ్గర నుంచి కీలకమైన వ్యక్తులకు వ్యక్తులకు నేనే ముఖ్యం. పార్టీలో అధ్యక్షుని దగ్గర నుండి కీలకమైన వ్యక్తులందరికీ నేనే ముఖ్యం అతను చెప్తున్న మాటలు ఇవి. ఎక్కడికంటే అక్కడికి వస్తే చాలు, అడిగింది ఇస్తే చాలు. ఏం ఇదేమన్నా టీనా కాఫీనా వీడు అడిగింది ఇవ్వడానికి? ఓ పార్టీ మహిళా కార్యకర్తకు నాయకుడి లైంగిక వేధింపులు. ఓ పార్టీ మహిళా కార్యకర్తనట. ఓ పార్టీ మహిళా కార్యకర్తకు నాయకుడి లైంగిక వేధింపులు. ఇక అసలు విషయంలోకి వెళ్తే, పేపర్ లోపలికి వెళ్తే, నాయకత్వ లక్షణాలు పురిగిపుచ్చుకుని నాయకుడిగా ఎదిగిన లీడర్లు సమాజంలో ఆదర్శంగా ఉండి ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండాల్సింది పోయి, నిజమే కదా, సమస్యల గురించి అసలు వీళ్ళకి అవసరమే లేదు. అందరూ ఇలాగ ఉన్నారని నేను చెప్పట్లేదు, కానీ ఈ మధ్య చాలా మంది ఇలాగే తయారవుతున్నారు. వన్స్ పదవి రాగానే వాళ్ళకి వాళ్ళే పోటుగాళ్ళలాగా ఫీల్ అయిపోయి లేడీస్ని చూడంగానే ఆట వస్తువులాగా అంగడి బొమ్మల్లాగా చూస్తున్నారు. ఒకరిద్దరు పళ్ళు రాలగొడితే మిగతా వాళ్ళు సెట్ అవుతారు ఆటోమేటిక్గా. పోయి అడ్డగోలు పనులకు పాల్పడుతూ అబాసు పాలవుతున్నారు. నిజమే కదా. పార్టీలో క్రియాశీలకంగా ఉండే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ పార్టీ ప్రతిష్టను మసకబారుస్తున్నారు. నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నేనెంత చెబితే పార్టీకి అంత అంటూ ప్రగల్భాలు పలుకుతూ మహిళలను లైంగిక వాంఛలు తీర్చాలని వేధిస్తున్నారు. కొత్తగూడెంలో గత నెలలో జరిగిన ఉదంతం మర్చిపోకముందే పోయిన నెలలో ఒక కాంగ్రెస్ నాయకుడు కూడా ఇలాగే చేశాడు అని విన్నాను. ఇప్పుడు ఫ్రెష్గా భాజపా నాయకుడు. ఖమ్మంలో ఇలాంటి ఘటన తాజాగా వెలుగు చూసింది. ఈ వ్యవహారం ముదిరి బయటకు పొక్కక ముందే సెటిల్ చేసుకోవాలని ఆ పార్టీ పెద్దలు సూచించడంతో బుధవారం ఓ మహిళా నాయకురాలి ఇంట్లో రహస్యంగా పంచాయతీ జరిగింది. దీనికి పంచాయతీ ఎందుకు నాకు అర్థం కాదు. ఆడెవడో వాడిని పిలిపించి బీజేపీలోనే ఉన్న నలుగురు ఐదుగురు అన్నదమ్ములు కామన్ గా బీజేపీలో అన్న తమ్ముడు అని పిలవడం కంటే ముందు సోదరా అని పిలుస్తాం. అది మా సంస్కారం.
అది పార్టీ నిబద్ధత. అది వదిలేసి వాడిని పిలిచి నాలుగు తన్నడం మానేసి ఇద్దరిని పిలిచి పంచాయతీ పెట్టడం ఏది నాకు అర్థం కాదు. వేధింపులకు పాల్పడ్డ నాయకుడు క్రియాశీలకంగా నగరంలో చెలామణి అవుతుండటం, అతనికి పార్టీ పెద్దల అండదండలు ఉండడంతో బాధితురాలికి న్యాయం జరగకుండా న్యాయం జరుగుతుందా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంతే కదా, పెద్ద పెద్ద నాయకులందరికీ కొమ్ముగారుస్తూ వాళ్ళ తల్లో నాలుకలాగా ఉండి వాళ్ళ పేర్లు చెప్పుకుంటున్నాడు అంటే నిజంగా ఇలాంటి ఎదవలు, ఇలాంటి కింది స్థాయి కార్యకర్తలు చేసేది అసలైన నిజమైన నాయకుల వరకు వెళ్తుందా? ఈ విషయంలో ఖచ్చితంగా బీజేపీ నాయకులైనా ఏ పార్టీ నాయకులైనా మీ కింద స్థాయి కార్యకర్తలు చేసే ఆగడాలు మీ వరకు వస్తున్నాయా లేదా కొంచెం తెలుసుకొని వాటిపైన దృష్టి పెడితే మంచిది. లేదంటే మీ పరువుతో పాటు పార్టీ పరువు కూడా పోయే ప్రమాదం ఉంది. ఇక్కడ హెడ్లైన్, నెల నెలా జీతం ఇప్పిస్తా, అది బొంద వాడి పిల్లమే మండల అధ్యక్షురాలట, వీడు నెల నెలా జీతం ఇప్పిస్తాడట. సో ప్రధాన పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా పనిచేస్తున్న వివాహితపై ఆ పార్టీకి చెందిన నాయకుడు ఒకరు కన్నేశారు. ఎలాగైనా ఆమెను లొంగ తీసుకోవాలన్న కాంక్షతో తన గురించి గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించాడు. పార్టీకి ప్రధాన నాయకుడైన ఒకరికి తాను ముఖ్య అనుచరుడినని, జిల్లా అధ్యక్షునికి లేని ప్రయారిటీ తనకుందని, తన మాట అంటే ఆ నేతకు వేదవాక్కని చెబుతూ తన మనసులోని మాటను బయట పెట్టేశాడు. చూడండి, మహిళలంటే ఎంత దారుణం నిజంగా. వాడికి ఏ నాయకుడైతే దగ్గర, ఏ నాయకుడు దగ్గర అయితే వీళ్ళకేంటి, వాడు ఎవడికి కొమ్ము కాస్తే వీళ్ళకేంటి? ఆడపిల్లలంటే మార్కెట్లో అంగడి బొమ్మల, పదవుల కోసం మీ పక్కలో అంటారా? మీ పిల్లలను అట్లే పండబెట్టి పదవులు తెచ్చుకుంటున్నారా మీరు? ఆ నాయకుడు నీకు దగ్గర అంటే ఏ రకంగా దగ్గర అంటే మీ ఆవిడని కూడా పంపిస్తేనే దగ్గర అయ్యాడా? సారీ, నేను ఇలాగ మాట్లాడకూడదు, కానీ నిజంగా ఇలాంటి వార్తలు చదువుతూ ఉంటే బ్లడ్ అంతా ఒక నిమిషం ఉడుకుతుంది. అసలు ఎటు పోతుంది సమాజము, ఏమనుకుంటున్నారు వీళ్ళు? పార్టీకి ఎంతో సేవ చేస్తున్నామని నీ ఆర్థిక పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీ పెద్దలతో మాట్లాడానని చెబుతూ నెల నెలా జీతం ఇచ్చేందుకు ఒప్పుకున్నారని చెప్పాడు. అంటే ఒక వీడేనా లేకపోతే పార్టీ పెద్దలు కూడా కన్నేశారా? వీడు చెప్తే పార్టీ పెద్దలు ఎందుకు జీతం ఇస్తారు? ఒక్కసారి ఆలోచించండి. అప్పుడు ఎవడన్నా కానివ్వండి, ఈయన గారు చెప్తే పార్టీ పెద్దలు ఎందుకు జీతం ఇస్తారు? ఆయన ఎట్లా పార్టీలో ఒక కార్యకర్తను, ఈ మహిళ కూడా అలాగే కార్యకర్త కదా. ఆయన చెప్తే ఎందుకు వింటారు, ఈవిడ చెప్తే ఎందుకు వినరు? దీంతో ఆ వివాహిత కూడా సంతో సంబరపడి సారీ సంతోషపడి సదరు నాయకునికి thanks చెప్పింది. నాటి నుంచి ఆ నాయకుడు తరచూ ఫోన్లో మాట్లాడుతూ పరోక్షంగా తన కోరికలను కూడా వెల్లడించసాగాడు. దీంతో కంగుతిన్న మహిళా కార్యకర్త కొద్ది రోజులుగా పార్టీకి దూరంగా ఉంది. అయినా వేధింపులు తగ్గకపోవడంతో పార్టీ జిల్లా నాయకుల దృష్టికి తీసుకెళ్లింది. పాపం ఆమె ఆర్థిక పరిస్థితులు బాగోలేక పార్టీ నాయకులు జీతం ఇస్తానన్నారు, నువ్వు పార్టీలో active ఉంటున్నావు కదా, నీకు మంచి పదవి ఇప్పిస్తాను కదా, నెల నెల జీతం వచ్చేట్టు నేను చూసుకుంటాను అంటే అయ్యో ఈ అన్నేదో నాకు హెల్ప్ చేస్తాడు అనుకుని సంబరపడిందట. మెల్లిగా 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 ఫోన్లో మాట్లాడుతూ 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 వాడి ఒరిజినల్ రూపం బయటకు వచ్చేసింది. కామన్గా ఆడపిల్లలు గమనించండి, నేను ఇలాగని ఆడవాళ్ళందరూ అదేదో సంస్కారవంతులని ఉన్న వాళ్ళ మగవాళ్ళదే తప్పు అని అనట్లేదు, అక్కడక్కడ లేడీస్ కూడా ఇలాగే తయారయ్యారు. కానీ అందరు ఆడవాళ్ళు అలాగలేరు. పాపం ఆవిడేమనుకుంది, నా పరిస్థితి బాగోలేదు కాబట్టి పలానా సోదరుడు నాకు హెల్ప్ చేస్తాడు అనుకుంది. ఇలాంటి ఆడు అని తెలిస్తే ఆవిడ ఫస్ట్ దూరంగా ఉంటుండే. నేను మెల్లిగా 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 నిజ స్వరూపం బయటకు వచ్చేసింది. చూడండి, ఇది పరిస్థితి. మహిళా నాయకురాలి ఇంట్లో రహస్య పంచాయతీ. పార్టీకి చెందిన ప్రధాన నాయకుడితో పాటు జిల్లా నాయకులు ఈ విషయం మీద ఆరా తీసి బయటకు పొక్కితే ప్రమాదం తప్పదని భావించి సెటిల్ చేసుకోవాల్సిందిగా బాధితురాలికి సూచించారు. చూడండి, బాధితురాలికే సూచించారు సెటిల్ చేసుకోమని. ఏం సెటిల్ చేసుకుంటారు అంటే వాడి దగ్గరికి వెళ్ళమని చెప్తారా, లేదంటే ఆవిడ మాటలు అన్నందుకు పరిష్కారంగా దాన్ని ఏమన్నా పైసలతో వెలగట్టి ఇప్పిస్తారా? అంటే ఒక ఆడపిల్ల పరువు అంటే పంచాయతీ ఇలా కనిపిస్తుందా మీకు? ఇదే ఇష్యూని మన పిఎం, మన ప్రధానమంత్రి గారు అయినటువంటి పిఎం నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాడి చెంపలు రెండు వాయించి పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతాడు. అది మానేసి పంచాయతీ లేనిది ఆమెకు చెప్పడం ఏంది సెటిల్మెంట్ చేసుకోమని? ఏ రకమైన సెటిల్మెంట్ అంటున్నారు వీళ్ళు? స్థానిక నాయకులకు కూడా ఈ సమాచారాన్ని ఈ సమాచారం ఇచ్చి పరిష్కరించాల్సిందిగా చెప్పడంతో బుధవారం ఖమ్మం నగరంలోని ఓ మహిళా నాయకురాలి ఇంట్లో రహస్య పంచాయతీ నిర్వహించారు. పంచాయతీలో కూర్చునేవారు మినహా ఇంట్లోకి ఎవరిని ఎవరిని అనుమతించకుండా చాలా సీక్రెట్ గా వ్యవహారాన్ని నడిపారని ఆ పార్టీకి చెందిన కొందరు వ్యక్తులే బయటకు లీక్ చేశారు. గంటల కొద్దీ కూర్చున్న పంచాయతీ ఎటూ తేలకపోవడం, వివాహిత ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని, తనకు న్యాయం చేయకపోతే ఆందోళనకు దిగుతానని హెచ్చరించడంతో చివరకు ఈ వ్యవహారం పార్టీ మళ్లీ పార్టీ పెద్దల వద్దకే చేరింది. ఏం తల్లి నువ్వేం చేస్తున్నావమ్మా, ఆందోళన చేయడం ఏంది, పోలీసులకు కంప్లైంట్ చేయడం ఏంది, ఈ పంచాయతీకి కూర్చోవడం ఏంది? ఎప్పుడైతే వాడు నీతో మిస్బిహేవ్ చేశాడో అప్పుడే వాడి గుడ్డలు కూడా తీసి ఈ చెంప ఆ చెంప వాయగొడితే అక్కడే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. నీలాగా ఇంకో మహిళ జోలికి వెళ్ళరు.
నువ్వు ఇంత ఇన్ని ఇన్ని ఇల్లు తిరగాల్సిన అవసరం ఉండదు, ఇంతమందిని బతిమాలాల్సిన అవసరం ఉండదు. మహిళా నెక్స్ట్ హెడ్డింగ్, ఒక మహిళా నాయకురాలు ఎదుటే మహిళకు అన్యాయం. చూడండి, ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, అలాగే ఉంది ఈ వ్యవహారం కూడా. వివాహిత పట్ల అసభ్యంగా ప్రవర్తించిన నాయకుడికి పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉండటంతో జిల్లాకు చెందిన నాయకులు కూడా అతన్ని మందలించే సాహసం చేయకపోవడం విడ్డూరంగా ఉంది. వాడు ఎవడైతే ఏంటి నాకు అర్థం కాదు. అంటే పార్టీ పెద్దలతో చనువుగా ఉంటాడు, పార్టీ పెద్దలు అని చెప్తే వింటారు కాబట్టి వాడు ఏం చేసినా కూడా చూస్తూ భరించాలా? మహిళా నాయకురాలు ఇంట్లోనే పంచాయతీ జరిగినా మహిళా కార్యకర్తకు సరైన న్యాయం జరగకపోవడంతో ఆందోళనకు సిద్ధమైనట్లు సమాచారం. ఇది కరెక్ట్. ఆందోళన కూడా అవసరం లేదు. వాడి ఇల్లు ఎక్కడో తెలుసుకొని పెళ్ళాం పిల్లల ముందు గుడ్డలు ఉడదీసి నాలుగు తంతే దెబ్బకు సెట్ అవుతారు. ఆయన ఎవరో గిరీష్ గారు తప్పుగా మాట్లాడిందని చెప్పి సరే ఆయన ఇంటికి వెళ్ళి కొట్టి చెప్పుల దండ మెల్లో వేసి వచ్చారే. ఇక్కడ క్లియర్ గా క్లూస్ అన్ని కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని ఆవిడ దగ్గర ఉన్నాయి. ఆయన రెగ్యులర్ గా కాల్ చేసేది, మాట్లాడేది, ఆయన ఏం మాట్లాడిండు, ఏ రకంగా హరాస్ చేస్తున్నాడు, ఇవన్నీ ఆ ప్రూఫ్స్ అన్ని ముందు పెట్టి అదే చెప్పుల దండ వాడి మీద వేయలేరా? వాడి గుడ్డలు ఊడదీసి తన్నలేరా? అంటే ఈయనకు పలుకుబడి లేదు కాబట్టి కొట్టిర్రు, వాడు ఎవడో హరాస్ చేస్తున్నాడు, ఆయనకు పలుకుబడి ఉంది కాబట్టి వెనకేసుకొస్తున్నారా? అయితే పంచాయతీ వ్యవహారం ఎటూ తేలడం లేదని సదరు పెద్ద నాయకునికి సమాచారం అందిస్తే ఆమె ఏమి చేసుకుంటుందో చూద్దాం, నువ్వు అక్కడి నుండి వెళ్ళిపో అంటూ నిందితునికి వత్తాసు పలకడంతో అతను పంచాయతీ నుంచి వెళ్ళిపోయినట్టు తెలిసింది. ఇది పరిస్థితి. అసలు ఆ పెద్ద నాయకుడు ఎవరో అతన్ని బయటకి లాగితే అసలు వ్యవహారం సెట్ అవుతుంది. ఒక మహిళకి అన్యాయం చేసిండు అంటే ఇమీడియట్ గా వచ్చి ఆ మహిళను కూర్చోబెట్టి తల్లి నీ ప్రాబ్లం ఏంది, నేను ఎందుకు అలా చేస్తున్నాడు అని అడగాల్సిన నాయకుడు ఆమె ఏం చేసుకుంటుందో వేసుకొని అక్కడ నుండి వెళ్ళిపో అన్నాడంటే ఖచ్చితంగా ఇలాంటిది ఇంకెంతమందిని హరాస్ చేస్తున్నారో వీళ్ళు. వాళ్ళ ఇంట్లో పొజిషన్ బాగాలేదు, ఫినాన్షియల్ గా లేదు, డెవలప్ అవ్వాలి, పార్టీలో పదవులు రావాలి, మంచి హోదాకి వెళ్ళాలి అంటే కేవలం కష్టపడితే సరిపోదు. ఇలాంటి వాళ్ళకి పక్కలేస్తే సారీ పక్కలేస్తే పదవులు వస్తాయి అన్నమాట, లైఫ్ సెట్ అయిపోతుంది. ఈమె కాబట్టి బయటకు వచ్చింది. నిజంగా పైసలే కావాలి అనుకోని ఇంతకంటే వీకున్న వాళ్ళు ఏం చేస్తారు? గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళ వాళ్ళలో పడిపోతారు. ఇది రాజకీయం. దేనికోసం ఈ రాజకీయం? అవసరమా ఇలాంటి రాజకీయం? వాడు ఈ చెంప ఆ చెంప వాయగొట్టి నాలుగు ఊతికి చెప్పుల దాకా మెల్లో వేసి ఓ గార్దం ఎక్కించి ఊరంతా తిప్పేస్తే ఇంకొకసారి ఇలాంటి పని ఎవరైనా చేస్తాడా? తప్పేవరిది ఇక్కడ? ఈ మహిళదే. ఇంతమంది దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏం చేసుకుంటుందో చేసుకో అని వాళ్ళ నాయకుడు చెప్పిండు అంటే నువ్వేం చేస్తావో అక్కడే చేసి చూపించాలి కదా. నేను ఇది చేయగలను, జుట్టు పట్టుకుని నాలుగు ఉతికి అక్కడిదక్కడే నాలుగు తన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పడేయడానికి దీనికి ఏ సపోర్ట్ ఎందుకు? టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా ఎందుకు ఇంత భయపడుతున్నారు నాయకులకి? అంటే మీకు కూడా పదవులే ముఖ్యమా?
అఫ్ కోర్స్ పాపం ఈ మహిళకి పదవి కావాలి అనుకుంటే కామ్గా ఆమె పని ఆమె చేసుకుపోయేది కదా. నాయకుడు చెప్పగానే ఇమ్మీడియట్గా అక్కడి నుండి లేచి నీకు తోచింది చేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడట. ఇది భారతీయ జనతా పార్టీ, నా పార్టీ సంస్కారం. ఈ విషయమై దిశకు సమాచారం అందడంతో పంచాయతీ నిర్వహించిన మహిళా నాయకురాలిని సంప్రదించగా జరిగిన సంఘటన తన దృష్టికి వచ్చిందని, వాస్తవమేనని, త్వరలో పరిష్కరిస్తానని, పార్టీ అంతర్గత విషయం కావడంతో ఎవరికీ తెలియకుండా పంచాయతీ చేసింది వాస్తవమేనన్నారు. యుగాలు మారినా కూడా, తరాలు మారినా కూడా మహిళల పట్ల మగవాళ్ళ బిహేవియర్ మాత్రం మారట్లేదు. ఒక ఆడదానికి ఇంకో ఆడది చేసే హెల్ప్ ఇది. కూర్చోబెట్టి పంచాయతీ చేస్తారట. ఇది దిశ పేపర్. ఖమ్మం నగరం న్యూస్ టుడే పం న్యూస్ టుడేనట. భాజపాలో పంచాయతీ. ఖమ్మం భాజపాలో ఓ మహిళా కార్యకర్తతో ఆ పార్టీ నేత ఒకరు అసభ్యంగా మాట్లాడారనే అంశంపై దుమారం చెలరేగింది. త్రీ టౌన్ చెందిన నేత ఒకరు తనతో సహజీవనం చేయాలని కోరారనే విషయమై సదరు మహిళా నేత నివాసంలో బుధవారం ఉదయం పంచాయతీ జరిగినట్లు ఆ పార్టీ నేతలే చెబుతున్నారు. ఈ వ్యవహారం సామాజిక వర్గ పంచాయతీకి దారితీసింది. మహిళా సామాజిక వర్గానికి చెందిన వారు రాష్ట్ర నాయకుల వద్దకు వెళ్లాలని నిర్ణయించినట్లు తెలిసింది. అంటే ఆ కులానికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ఇంకా చండాలం ఏంటంటే ఆ ఎవరైతే మహిళని హరాస్ చేస్తున్నారో ఆయన క్యాస్ట్ ఆ మహిళ క్యాస్ట్ ఒకటేనండి. ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అందుకే అన్నాను కంచే చేను మేస్తే అని. ఒకటే పార్టీ, ఒకే డిస్టిక్, ఒకే సామాజిక వర్గం. ఎంత రెస్పెక్ట్ చేయాలి? ఆమె పరువును కాపాడాల్సిన మనిషే తనతో సహజీవనం చేయాలని, తన కోరిక తీర్చాలని. రాష్ట్ర నాయకుల దగ్గరికి వెళ్తే ఏముంది, అక్కడ కూడా ఇదే జరిగేది. ఫైనల్గా నీకు ఎందుకమ్మా ఇలాంటివి బయటకు వస్తే పరుగు పోతుంది, అనవసరంగా పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ బజార్న పడుతుంది, ఇంకొకసారి నీ జోలికి రాడులేమ్మా, లైట్ తీసుకో అని చెప్పి పంపించేస్తాను. ఇంతకంటే పెద్ద న్యాయం జరిగేది ఏం లేదు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావును న్యూస్ టుడే సంప్రదించగా ఇవి నిరాధార ఆరోపణలని కొట్టిపారేశాడు. ఆయన చెల్లికో తల్లికో పోని ఆయన వైఫ్కో ఇలాంటివి ఆయన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా జరిగితే ఇది నిజమా నిరాధారమా అన్నది బయటకు వస్తుంది, కొట్టిపారేస్తారు. ఆయన ఏం పోతుంది, ఆయనది కాదు కదా నొప్పి, ఆ మహిళదే కదా. అది ఆయన వరకు వస్తే గానీ ఆ బాధ తెలియదు. ఇది న్యూస్ టుడే, న్యూస్ టుడేలో వచ్చిన కథనం. నవతెలంగాణ, నవతెలంగాణలో కూడా దీని గురించే పెద్ద మొత్తంలో రాశారు. పేరు బుద్ధి వంకర, పేరు మాత్రం గొప్పగా ఉంది, బుద్ధి మాత్రం వంకర. హెడ్లైన్ ఇది.
విషయం బయటకు పోకకుండా పోకడంతో సెటిల్మెంట్ కోసం సిట్టింగ్. మహిళా నాయకురాలు ఇంట్లో బుధవారం పంచాయతీ. సేమ్ న్యూస్, కొంచెం అటు ఇటు. ఇది పరిస్థితి. మహిళలు బయటకి రావాలి అంటే రంగం ఏదైనప్పటికీ మహిళ మహిళే. మహిళలు ఏమంటారు, ఆదిపరాశ మహిళల ఆదిపరాశక్తులు, అమ్మవార్లు, తొక్క, తోటకూర ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, ఇవన్నీ గాలి మాటలు. ఫైనల్లీ మహిళ అంటే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి పనికొచ్చే ఒక ఆట వస్తువు. అది కింద స్థాయి నాయకుడి నుండి బడా స్థాయి నాయకుని వరకు అన్ని పార్టీలో జరిగేది ఇదే. కానీ ఇలా ఎన్ని రోజులు ఇంకా ఎవరో మహిళని ఏవో రెండు మాటలు అన్నాడని, ఆయన ఏదో వార్త చదివిండని అవసరమైతే కేసు పెట్టి వదిలేయాలా, అది వదిలేసి ఇంటికెళ్ళి కొట్టొచ్చారు కదా చెప్పుల దండ మెల్లో వేసి, ఇలాంటి దొంగ నా కొడుకులని ఇలాంటి దొంగ నా కొడుకులని ఇలాంటి నాయకులని ఎవరెందుకు ఏమనట్లేదు? ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మహిళకి పలుకుబడి ఉంది, ఇక్కడ నాయకుడికి పలుకుబడి ఉంది. డబ్బు పలుకుబడి పై స్థాయి నాయకులు ఎవరికి దగ్గరగా ఉంటే, ఎవరికి పార్టీలో పలుకుబడి ఎక్కువ ఉంటే వాళ్ళకి వత్తాసు పలుకుతారన్నమాట. న్యాయం అన్యాయం వీటికి ఎక్కడా తావులేదు. పార్టీ ఏదైనప్పటికీ మహిళ మహిళే. నిజంగా నన్ను అడిగితే లాస్ట్ టైం జరిగిన ఆ ఇన్సిడెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బెటర్. అదొక దిశానిర్దేశం. ఎవరైనా మహిళా జోలికి వస్తే పార్టీలో ఉన్నటువంటి మిగతా మహిళలందరూ కలిసి వారి ఇంటికి వెళ్ళి గుడ్డలు కూడా తీసి నాలుగు తన్ని, అలాగే మీడియాలో మొత్తం అన్ని మీడియాలో వచ్చేసి వాడి బండారం బయట పెడితే ఇంకొకసారి ఇలాగా ఏ నాయకుడు ఇలాంటి తప్పు చేయడానికి ముందుకు రాడు. అంతేగాని రహస్య మంతనాలు, సెటిల్మెంట్ అట. ఏ రకమైన సెటిల్మెంట్ చేస్తారా మహిళకి? అంటే మహిళా శీలానికి మీరు రేట్లు కడుతున్నారా? మహిళ పరువుకు రేటు కడుతున్నారా? ఏ రకమైన సెటిల్మెంట్ చేస్తారు? అదే ఏ మహిళా నాయకురాలు, సీనియర్ మహిళా నాయకురాలు ఇంట్లో ఈ చర్చలు, ఈ రహస్య మంతనాలు జరిగినాయో ఆవిడ గనక కరెక్ట్ ఉంటే అక్కడే వారిని నాలుగు తన్ని సారీ చెప్పించి కాళ్ళు మొక్కించి బయటకు పంపించేసేది. అక్కడితో ఇష్యూ క్లోజ్. దానికి ఆయన ఎవరో పై స్థాయి వాళ్ళకి ఫోన్ చేయడం ఏంది? ఆ నాయకుడు ఆమె ఏం చేసుకుంటుందో చేసుకోమని చెప్పి వెళ్ళిపోవడం ఏంది? ఈ సమస్యకి పరిష్కారం నన్ను అడిగితే ఎవరైతే ఆ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడో ఆయనైనా, లేదు ఆయనకి దగ్గరగా ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే కంటెస్టెడ్ క్యాండిడేటో లేదంటే ఎమ్మెల్యేను, ఆయనకి నాకు దగ్గర నాకు ఈ బడా నాయకుడు నేను చెప్పినట్టు వింటాడు, నేను ఇమ్మంటే పదవిస్తాడు, నేను కూర్చోమంటే కూర్చుంటాడు, నుంచోమంటే నుంచుంటాడు అని చెప్పుకుంటున్నాడు. ఎవరికైతే కాల్ చేశాడో ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మహిళ కూర్చొని వాడిని పిలిపించి పళ్ళు మొత్తం రాళ్ళగొట్టి బయటకు పంపించడమే ఈ సమస్యకి సరైన సొల్యూషన్. లేదు సెట్టింగులు చేస్తాము అంటే ఎన్ని సిట్టింగులు చేసినా సిట్టింగుల్లో ఏమొస్తుంది?
ఏమీ రాదు. ఇది సాగుతానే ఉంటది. నాలుగు రోజులైతే జనాలందరికీ లైట్ అయిపోతుంది. తర్వాత ఈ మహిళ గోడను వినిపించుకునే పరిస్థితులు కూడా ఉండవు. ఆవిడ ఏమైనా ఎక్కువ ఇట్లా సైలెంట్ గా ఉండి ఎక్కువ మాట్లాడు, లేనిపోని నిందలన్నీ ఆ మహిళ పైనే వేసి ఆ మహిళ క్యారెక్టర్ని బ్యాడ్ చేసి తట్టబుట్ట సర్దుకొని పంపించేస్తారు. ఇది బడా నాయకుల పనితీరు. తస్మాత్ జాగ్రత్త మహిళలారా, మిమ్మల్ని మీరే సెక్యూర్ చేసుకోండి. ఈ పంచాయతీలు, ఈ సిట్టింగ్స్ ఇవన్నీ అనవసరం. ఎక్కడైతే తప్పు జరిగిందో, ఎవడైతే తప్పు చేశాడో అక్కడే పరిష్కారాన్ని వెతకండి. ఒక్కసారి మీలో ఉన్న ఆదిపరాశక్తిని బయటకు తీయండి. ఎవరి హెల్ప్ అవసరం లేదు. మీతో ఎవడైనా మిస్బిహేవ్ చేసిండా వెంటనే నాలుగు తన్ని జుట్టుతో జుట్టు పట్టుకొని ఇచ్చుకొని పోయి పక్కన ఉన్న పోలీస్ స్టేషన్లో పడేసేయండి. వాడు వస్తాడు అప్పుడు మీ కాళ్ళ బేరానికి. అంతేగాని ఈ సిట్టింగులు, పెద్ద మనుషులు ఇవన్నీ చేస్తూ మీ పరువుని మీరే డ్యామేజ్ చేసుకోకండి. మీతో పాటు మీ కుటుంబం కూడా రోడ్డున పడుతుంది. మనవాడే కదా, అయ్యో మన పార్టీయే కదా, ఎందుకు అనవసరంగా బయటకు వస్తే బ్యాడ్ అవుతాము అనుకొని ఓపిక పడితే రేపు మిమ్మల్ని బ్యాడ్ చేసి పార్టీలోంచి బయటకు పంపిస్తారు. ఆ పరిస్థితి రాకముందే జాగ్రత్త పడండి. ఒక ఈ మహిళ కాదు, ఇలాగ చాలా మంది మహిళలు హరాస్మెంట్ గురవుతున్నారు. కాకపోతే బయటకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ. పది మంది వేధింపులకి గురైతే అందులో ఎవరో ఒక మహిళ బయటకు వస్తుంది. మిగతా తొమ్మిది మంది కుటుంబ పరువు, పార్టీ పరువు, అనవసరంగా వాడితో పాటు మేము బ్యాడ్ అవుతామే అనేసి సైలెంట్ అయిపోతున్నారు. లాస్ట్ మంత్ మన భాజపాలోని జరిగినటువంటి ఆ గిరీష్ దారమోని ఇష్యూలో జరిగిన దాన్ని ఆదర్శంగా తీసుకోండి. ఎవడెక్కడ ఏ కొంచెం మిస్బిహేవ్ చేసినా కూడా ఇమీడియట్గా అలాంటి పనిష్మెంట్ మీరే ఇవ్వండి. దానికి చట్టాలు, పోలీసులు, నాయకులు ఇదంతా ఏది అవసరం లేదు. ఇమ్మీడియట్గా మీకు మీరే వాడికి పనిష్మెంట్ ఇచ్చేసి గుడ్డలు ఊడదీసి మీడియా ముందుకు లాక్కురండి. ఇంకొకటి ఇలాంటి పని చేయాలంటే భయపడతాడు. Thank you.